Reddy Officials YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఛానల్లో వీడియో చూస్తున్న వీక్షకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకొని అడుగుతామంటే మరిన్ని వీడియోస్ ఎంకరేజ్మెంట్, మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. ఈరోజు మీ ముందుకు నేను తీసుకొచ్చింది, ఇంట్లో చికాకులుగా ఉన్నాయా అయితే మీరు ఈ విధంగా చేయండి. ఇంట్లో చికాకులు ఏమైనా ఉంటే ఈ విధంగా చేయండి. ఇంట్లో చికాకులుగా ఉండి చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటే పిల్లలతో కానీ తల్లిదండ్రులతో కానివ్వండి, భార్యాభర్తల మధ్యలో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో చిన్న చిన్న వాటికి కూడా గొడవ పడుతూ ఉంటారు. చీటికి మాటికి దీనిలో గొడవ పడు జరుగుతూ ఉంటుంది, మనశ్శాంతి లేకుండా. ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, మనశ్శాంతి లేకుండా పోతూ ఉంటుంది. ఎప్పుడు ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల చికాకులు, గొడవలు చిన్న చిన్న వాటికి కూడా ఉండండి. దీనికోసం నేను చెప్పే చిన్న రెమెడీ పాటించండి. మీ ఇంట్లో ఉన్న చికాకులన్నీ తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి మానసిక శాంతితో కలిగి ఉంటారు. ఏం లేదండి, సింపుల్గా ఒక శుక్రవారం రోజు ఒక రాయి చెంబు తీసుకోండి. ఇంట్లో రాగి చెంబు ఉంటుంది కదా, మన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది, లేకపోతే తెచ్చుకోండి. అందులో ఒక రాగి చెంబు దాదాపు 1 లీటర్ నీళ్ళు పట్టేది ఉంటుంది, హాఫ్ లీటర్ పట్టేది ఉంటుంది. 3 వంతులు నీళ్లు నింపండి, అంటే 3 భాగాలు వచ్చేంత వరకు నీళ్లు నింపండి. నింపిన తర్వాత దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి, కొద్దిగా రోజ్ వాటర్ వేయండి, 2 ఇలాచీలు, యాలకులు 2, 2 లవంగాలు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, కొద్దిగా పచ్చకర్పూరం 2-3 చిటికెలు, రోజ్ వాటరు 2-3 చుక్కలంతా దాంట్లో వేయండి. దీన్ని బాగా మిక్స్ చేసేసి దీన్ని ఇల్లంతా ఆ నీటిని చల్లండి. మీరు ఇల్లు మొత్తం ఏదైనా ఆకు తీసుకొని దాంతో ఆకుతో మొత్తం అంతా ఇల్లంతా చిలకరించండి. ఇవి ఇలా చేసేదానివల్ల మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. ఎలాగో మనము ఉదయం పూట ఇల్లు శుభ్రం చేసేసి నాపేసి ఇల్లు శుభ్రం చేసేస్తాం కదా, శుభ్రం కడిగేసిన తర్వాత తుడిచేసిన తర్వాత అప్పుడు ఈ మొత్తం మీ అన్ని గదులలో, మీ రూమ్లో, కిచెన్లో, హాల్లో కానీ బెడ్రూమ్స్ ఏమి ఉంటాయి అన్ని రూముల్లో కూడా ఈ వాటర్ అనేది మీరు చిలకరించడం మొదలు పెట్టండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఇలా ప్రతి శుక్రవారం కూడా చేయండి. మీకు సమస్య తగ్గే వరకు కూడా చేయండి. ఇన్ని రోజులు చేయాలని నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి. మీ ఇష్టమైన రోజులు చేయొచ్చు. చేసి మీరు మనశ్శాంతిగా ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.